ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. మన డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటి పెద్దగా అయింది, ఇదిగోండి ఇంకొకటి అయితే దీని యొక్క ఇదైతే ఇలా వాడిపోయినట్టు అయిపోయింది. ఇంక ఇదైతే మనకి డెవలప్ అవ్వదు, తీసేసాను. ఒకటైతే మంచిగా వచ్చింది. కొన్ని కొన్ని అలా అవుతాయంట, ఫస్ట్ చూసి చాలా బాధ అనిపించింది, కానీ కొన్ని కొన్ని అలా అవుతాయంట, అలాంటివి తీసేద్దాము. ఇదిగోండి నేను ఇదే ఫస్ట్ టైం అనమాట, కాబట్టి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. ఇలా మనకి కా చెట్టు ఇలా పాడైపోయింది అంటే నేను ఎందుకు అనుకున్నాను, ఎండలు బాగా ఉన్నాయి కదా అందుకని చాలామంది చెట్లు కూడా అలానే అవుతున్నాయని యూట్యూబ్లో చూశాను. దానికి కొన్ని ప్రికాషన్స్ తీసుకోమన్నారు, అది రేపు చూద్దాము. ఇదిగోండి కొన్ని కొన్ని ఏమో కొమ్మలు ఇలా మొత్తం అంతా వాడిపోయినట్టు అయిపోయినాయి. ఇలా కావడానికి ఏంటంటే బాగా ఎండలు ఉండడం వల్ల ఒకటి, వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల. వాటర్ అయితే ఎక్కువేమి ఇవ్వలేదు, కానీ సరే మనకి ఎండలు ఏంటి చాలా టూ మచ్గా ఉన్నాయి కదా, అందుకోసం అన్నమాట. ఇంకోటి ఈ కొమ్మనైతే కట్ చేసేసుకుందాము. తర్వాత ఏంటంటే మనము ఇలా ఉంది చూడండి, ఇలాంటి ప్లేస్లో మనకి ఫంగిసైడ్ అయినా పెట్టొచ్చు అంట, ఒకవేళ లేకపోతే పసుపు అయినా పెట్టొచ్చు అంట. పసుపు తెద్దామనుకున్నా మర్చిపోయినా, రేపైనా పసుపు పెట్టేసుకుందాము. తర్వాత మనకి ప్రతి కొమ్మ కూడా కాయ కన్వర్ట్ అవ్వాలంటే ఇలా మనకు ఎడ్జెస్ అనేటువంటి కట్ చేసుకోవాలంట. బా ఎడ్జెస్ అంటే కట్ చేసుకోవాలంటే కట్ చేస్తాను, ఒకటి ఒక ఎడ్జెస్ కట్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేనైతే మీకు దగ్గరగా ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోండి ఇది కట్ చేసాను టిప్పు, ఇది కూడా కట్ చేశాను టిప్పు, ఇంకొకటి ఏదో కట్ చేసి ఇదిగోండి ఇక్కడ టిప్ కట్ చేశాను. కట్ చేశాక ఇంకొకటి ఏం చేయాలంట అంటే వీటికి ముళ్ళు లాంటివి ఉంటాయి కదా, ఇక ముళ్ళు లాంటివి తీసేసేయాలంట. అవి అన్ని ముళ్ళులు తీసేద్దు, ఒకటి తీసేసామంటే ఒకటి వదిలేసి ఒకటి తీసేయాలంటే. ఇప్పుడు ఇక్కడ తీసాం, ఇది ఆల్రెడీ ఊడిపోయింది. ఇంకోటి ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ తీసేద్దాము. అలా తీసేస్తే మనకి ఆ ప్లేస్లో మనకి ఫ్లవరింగ్ అనేటువంటి వస్తుందంట. చేతితో అయితే తీయడానికి రావట్లేదు, ముళ్ళులు గట్టిగా ఉన్నాయి. ఇలా ఒక ప్లేస్ కాకుండా ఇంకొక ప్లేస్లో ఒకటి వదిలేసి ఇంకొక ప్లేస్లో తీసేసేయాలి. ఇంకొకటి దీన్ని కూడా అట్లే చేద్దాము. కొంచెం జాగ్రత్త చేయాలి, ముళ్ళులు ఉంటాయి కాబట్టి. ఇదిగోండి ఇది ఏం రావట్లేదు, కట్ చేసేసుకుందాం. కొన్ని పాడైపోయినవి ఉంటే కట్ చేసేద్దాము. ఇంకోండి ఇక్కడ ఇంకొకటి వచ్చింది, మావాడు ఇప్పుడే చూశాడనమాట. నేను యూట్యూబ్లో చూశాక మావాడు వచ్చేసి ఒకసారి పైకి వెళ్ళి చూశాడు. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి. I'm so happy అనిపించింది, మమ్మీ మనకు అందే ప్లేస్లో వచ్చిందమ్మా అని. ఇది అదేనేమో అనుకుంటున్నాను, చూడాలి ఇంకో రెండు మూడు రోజులు అయితే మనకి తెలుస్తుంది. కింద ఉన్న చూపిస్తాను రండి ఒకసారి. వీటి కూడా అన్ని టిప్స్ కట్ చేసుకుందాము.
ఇదిగోండి అక్కడ ఒకటి వచ్చింది ఫ్లవరింగ్. అదైతే మనకి దేవుడి దయ వల్ల మంచి ఫ్లవర్ అనేటువంటి ఫామ్ అయితే బాగుంటుంది. అదే ఫస్ట్ ఫ్లవర్ అవుతుంది మన మిద్దె తోటలో. ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా మనకి. మన దగ్గర పండినటువంటి పండ్లు మనం పండిస్తూ ఉంటే ఆ యొక్క తృప్తి వెలకట్టలేనటువంటిది. ఏమంటారు చెప్పండి? ఇలా మనం టిప్స్ కట్ చేసేసుకుందాము. ఎక్కడైనా మనకి ఫ్రెష్గా వస్తుంది ఏదైనా అన్నప్పుడు అది వదిలేసి మిగిలిన కట్ చేసుకుందాము. ఇదైతే ఫ్లవరింగ్ కాదు. ఇలా అన్నింటివి టిప్స్ కట్ చేసుకుందాం. మినిమం ఒక వన్ టూ ఇంచెస్ కట్ చేసుకోవాలి అంతే. ఏంటంటే మనము మేలో చేయాల్సినటువంటి పని అనమాట అది. కొంచెం జాగ్రత్త చూసుకొని కట్ చేసుకోవాలి, ముళ్ళులు ఉంటాయి కాబట్టి. తర్వాత మనము మొక్క పెట్టుకునేటప్పుడు ఇంకొకటి ఏంటంటే జనరల్గా అన్ని మొక్కలు ఏంటి మనం ఫ్రూటింగ్ ప్లాంట్స్ ఫస్ట్ చిన్న మొక్కలు పెట్టుకున్నాక ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత కావచ్చు, కొంచెం పెద్దగా అయినాక దాన్ని మనం రీపాటింగ్ చేసుకుంటాం కదా. కానీ ఇది మనము ఫస్ట్ పెట్టుకునేటప్పుడే కరెక్ట్గా చూసి కంటైనర్ అంటే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ముళ్ళులు ఉంటాయి కాబట్టి మనము మళ్ళీ రీపాటింగ్ చేసుకునేటువంటి ఆప్షన్ అయితే మనకు లేదు. ఇంకోండి ఇదేంటో మొత్తం అంతా వక్కిపోయినట్టు అయిపోయింది. ఇదిగోండి, ఓ ఇది చెట్టు చాలా డల్ అయిపోయింది. ఇవైతే ఏంటంటే ఆ చెట్టు నుండి వచ్చినటువంటివి ఇవన్నీ కొమ్మలు అన్నమాట. ఇదిగోండి దీనికి మనకి మొత్తం త్రీ వచ్చాయి. త్రీ నుండి సబ్ సైడ్ బ్రాంచెస్ వచ్చాయన్నమాట. ఇవన్నిటి అయితే స్లోగా కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా అయితే అన్ని కొమ్మలు అయితే కట్ చేసేసాను. ఎక్కడైనా నాకు ఇంకా వస్తుందేమో అన్న నమ్మకం ఉంటే చూడండి, చిన్నగా కొంచెం పైకి వచ్చినట్టుగా ఇదిగోండి ఇలా వచ్చి ఇలా వచ్చినటువంటి ప్లేస్ తప్ప మిగిలిన ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసాను. ఏమో దేవుడి పుణ్యాన్ని వస్తుందేమో అన్న చిన్న కోరిక. కట్ చేసేసి ఈ యొక్క ముళ్ళులు తీసేసాను. నేను ముళ్ళులు తీసేటప్పుడు మీకు చూపిద్దామనేసి చూపించలేదు. ఇవైతే చాలా మెల్లిగా తీయాలి. ఇదిగోండి ఇక్కడ తీసేసాను కదా, మళ్ళీ ఇక్కడ తీసేసేయాలి. చూద్దాము, ఎన్నో రోజుల కల నాదైతే. ఇక్కడ తీసాం కాబట్టి ఇక్కడ వదిలేద్దాము, ఇక్కడ తీసేద్దాము. అన్ని కొమ్మలు అయితే మ్యాక్సిమం కట్ చేశాను. అలా అన్ని తీసేయద్దు, ఒక రెండింటి వరకు తీసేసుకోవాలి, మిగిలింది అట్లే వదిలేసేయాలి. తర్వాత ఈరోజు నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం అనుకున్నాను, కానీ మార్కెట్కి వెళ్ళేసి వచ్చి వెజిటేబుల్స్ అన్ని తీసుకొచ్చి సర్దేసి, రేపు సండే కదా, రేపు చికెన్ బిర్యానీ కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకుని తీసుకొచ్చా. ఏమైతే వాతావరణం సపోర్ట్ చేస్తే బాగుండు. పాప మా ఊడి చాలా రోజుల నుండి కోరిక, ఇప్పుడు పొద్దున కుదరట్లేదు, అంత పొద్దున షాప్ ఓపెన్ చేయరు, సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఎండ వస్తుంది కదా అనేసి ఈరోజు.